నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. రవితేజ గారి చిత్రం గురించి, ఆ సినిమా ఎలా ఉంది, ఎలా తీశారు, ఇందులో నటీ నటుల నటన ఎలా ఉంది, మరి రవితేజ గారు ఈ సినిమాతో సక్సెస్ అయ్యారా లేదా, డైరెక్టర్ గారు ఈ సినిమాని ఎలా మలిచారు, హీరోయిన్లు ఎలా చేశారు, డైలాగులు ఎలా ఉన్నాయి, ఫైట్స్ ఎలా ఉన్నాయి, మొత్తంగా సినిమా ఎలా ఉంది అనేది మాట్లాడుకుందాం. ముందుగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు కొత్త వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానిగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఏ రీతిగా అయితే తన సినిమాల గురించి తను నిజాయితీగా చెప్తారో హిట్టా ఫట్టా అనేది, అదే మాదిరి ప్రతి సినిమా, ఏ హీరో సినిమా అయినా సరే ఆ హీరో సినిమాలన్నీ కూడా పక్షపాతం లేకుండా వీడియోలు చేస్తూ రివ్యూస్ ఇస్తూ మీకు అందిస్తానని చెప్పి నేను నా ఛానల్ తరఫున మాటిస్తున్నాను. ఈ సంక్రాంతికి విడుదలైనటువంటి చిత్రాల్లో భర్త మహాశయులకు విజ్ఞప్తి రవితేజ గారు హీరో నటించిన చిత్రం కూడా ఉంది. ఈ చిత్రం మరి డైరెక్టర్ గారు ఎలా మలిచారు, మరి హీరో గారు క్యారెక్టర్ ఎలా చేశారు అనే అంశానికి వస్తే, ఇది మనం రవితేజ గారి గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్లు ఆయన చాలా చేశారు. ఆయన టైమింగ్ బాగుంటుంది, ఆయన చేసే విధానం కూడా బాగుంటుంది, ఆయన ఎనర్జీ కూడా చాలా బాగుంటుంది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీతో చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సినిమాకి వచ్చేసరికల్లా ఈ మధ్యకాలంలో వచ్చిన రవితేజ సినిమాలన్నీ కూడా దాదాపుగా ప్రేక్షకులను అంత పెద్దగా అలరించలేకపోయినాయి. మరి ఈ చిత్రం ఏం చేసింది? ఈ చిత్రం ద్వారా మరి రవితేజ గారు మనల్ని ఒప్పించారా, ప్రేక్షకులను ఒప్పించారా, ఆయన సక్సెస్ కొట్టారా లేదా విషయానికి వస్తే, డైరెక్టర్ గారు రాసుకున్న కథ చాలా సింపుల్ లైన్, సింగిల్ లైన్లో ఉంటుంది. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా చెప్పాల్సిన కథని తను ఎక్స్టెన్షన్ చేస్తూ ఎన్నో సీన్లు అల్లుకుంటూ రవితేజ చుట్టూ మొత్తం కథ నడిపిస్తూ, రవితేజ చుట్టూ ఉన్న ఇద్దరు హీరోయిన్లు, ఇద్దరు కమెడియన్లు, వీళ్ళంతా చేసే విన్యాసాలే భర్త మహాశయులకు విజ్ఞప్తి. కొత్త కథ కాదు, చాలా సినిమాలు మనం ఇంతకుముందు చూసినవే గుర్తుకొస్తుంటాయి. అంటే నేటి యూత్కు తెలుసో తెలియదో కానీ మా కాలంలో మేము శోభన్ బాబు గారి సినిమాలు చూసాం, జగపతి బాబు గారి సినిమాలు చూసాం, వెంకటేష్ గారి సినిమాలు చూసాం. సరే, మంచి ఆలోచనే. ఇప్పుడున్న యూత్కి అప్పటి కథలు తెలియవు కాబట్టి వాళ్ళకు కొత్తగానే ఉంటుంది అని ఒక ప్రయత్నం చేశారు డైరెక్టర్ గారు. ఓకే, కథను నడిపించే విధానంలో మీరు రాసుకున్న సీన్స్ కానీ అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఈ రోజు ఈ రోజుల్లో ఉన్న యూత్ని కూడా మెప్పించలేని స్థితిలో మీరు చేశారు. ఇది మాత్రం కొంచెం మీకు మైనస్గానే నిలుస్తుంది.
వెన్నెల కిషోర్ గారు కానీ, సత్య గారు కానీ, ఇద్దరు హీరోయిన్లు కానీ తమ తమ పాత్రల పరిధిలో చక్కగా చేసినట్టే అనిపిస్తుంది, కానీ ఏదో లోటున్నట్టు అనిపిస్తుంది. హీరోయిన్లు ఇద్దరికి కూడా మంచి స్కోప్ ఉన్న పాత్రలు దొరికాయి, కానీ ఆ పాత్రలకు ఆ ఇద్దరు హీరోయిన్లు యాప్ట్ కాదు, సరిపోలేదు. వాళ్ళ నటన సరిపోలేదు, ఎక్కడికక్కడ తేలిపోయింది. రవితేజ పక్కన ఆ ఎనర్జీతో ఆ హీరోయిన్లు చేయలేకపోయారు. మంచి క్యారెక్టర్లు అవి, కానీ చేయలేకపోయారు. ఒకప్పుడు సౌందర్య, ఒకప్పుడు ఆమనిలాగా ఒక ఆట ఆడుకోవాల్సిందే. పాత్రకు తగ్గట్టు హీరోయిన్లను ఎన్నుకొని ఉంటే చాలా బాగుండేది. మంచి పర్ఫార్మెన్స్ చూపించే హీరోలను ఎన్నుకోలేదేమో అనిపిస్తుంది. ఇందులో ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఆరణీకుమా ఈ దీపం కార్తీక దీపం నాకెందుకు అది బాగా నచ్చింది. ఆ రీమిక్స్ చాలా బాగుంది, అదొకటి ఊపు ఊపు తీసుకొచ్చినట్టు అనిపించింది. మిగతా ఈ పెద్దగా అంతా మనకు ఎక్కువ పాటలు గుర్తుండవు కూడా, మర్చిపోతాం మనం. ఇక క్యారెక్టర్ల అంశాల విషయాలకు వస్తే చివర్లో సెకండ్ హాఫ్లో కొంత మనకు రిలీఫ్నిచ్చిన క్యారెక్టర్ ఏదిరా అంటే మురళీధర్ గౌడ్ గారిది. ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు చాలా చక్కగా మనకు కామెడీ కొంచెం ఎంజాయ్ చేస్తాం. కానీ మిగతా సీన్లన్నీ కూడా ఇప్పుడు సునీల్ ఉన్నాడు, సునీల్ ఉన్న క్యారెక్టర్ కూడా అంత పెద్ద స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఏం కాదు, కానీ ఉన్నంత మేరకు చాలా బాగానే చేశారు. ఒకవైపు వెన్నెల కిషోర్, ఒకవైపు సునీల్, ఇంకోవైపు సత్య, రవితేజ. ఇలా టైమింగ్ అందరిది బాగుంటుంది, వీళ్ళ యాక్టింగ్ బాగుంటుంది. ఇంత మంచి ఆర్టిస్టులను, దానికి తోడు ఈ మురళీధర్ గౌడ్, వీళ్ళందరినీ పెట్టుకొని కూడా మరి ఒక మంచి డైలాగులు రాసుకుంటూ మంచి సీన్లు క్రియేట్ చేసుకుంటూ సినిమా తీసుకెళ్లాల్సింది. పెళ్ళైన హీరో పొరపాటున ఇంకో అమ్మాయితో కనెక్ట్ కావడం వల్ల జరిగే పెంటంతా మీరు చూడబోతున్నారు అని చెప్పేసి మన ముందర పెట్టాడు. దయచేసి ఏమనుకోవద్దు పెంట అంటున్నందుకు. ఆ పెంటను కూడా చక్కగా చూయించడానికి స్కోప్ ఉండే, అవకాశం ఉండే, డైలాగులు మంచి రాసుకొని. ఇప్పుడు ఆ హీరోయిన్ సరే ఏదో జరిగిపోయింది పొరపాటు, ఆ పొరపాటు జరిగిన తర్వాత అసలు మళ్ళీ హీరోకి ఎలా కనెక్ట్ అయింది? ఒక సీన్ ఎక్కడ రాసుకుంటే బాగుండదు కదా. అయ్యో అంతవరకు తన లైఫ్ వేరు, ఇంతో కనెక్ట్ అయిన తర్వాత తను మర్చిపోలేకపోతున్నా, తను విడిచిపెట్టలేకపోతున్నా, ఒక చిన్న పెద్దగా కాన్ఫ్లిక్ట్ అనేది లేదు. ఒక ఇక్కడ మనకు అతకనట్టే అనిపిస్తుంది ఆ సీన్లు. అసలు అప్పుడే లైట్గా తీసుకుంది కదా హీరోయిన్, మళ్ళీ వచ్చి హీరోయిన్ కూడా పడడం ఏంటిది? ఈ ఆలోచన డైరెక్టర్ గారికి ఎందుకు రాలేదో అర్థం కాలేదు. తర్వాత వచ్చేసి సెకండ్ హాఫ్లో ఆయన మీద ఓ రివెంజ్ లాగా, లేకపోతే ఆయన సరాయించ, ఇదంతా అవసరం లేదు కదా. దానికి అవసరం ఉంది అంటే దానికి ఒక ముఖ్య కారణం ఉండాలి, లేదు. దానివల్ల ఏమవుతుంది, కథ తేలిపోతుంది. కాబట్టి ఇందులో డైరెక్టర్ గారి పొరపాటే ఎక్కువ ఉంది. ఏవో కొన్ని సీన్లు రాసుకొని ఆ సీన్లు బాగున్నాయనుకొని, ఆ సీన్లలో డైలాగులు బాగున్నాయనుకొని మనం చేసేస్తే అటువంటి సినిమా ప్రేక్షకులు చూడాలని మీరు కోరుకోవడం శుద్ధ తప్పు. ఇకపోతే రవితేజ గారికి మరి గతంలో వచ్చిన సినిమాలు ఉన్నాయి కదా, వాటన్నిటికంటే కొంత బెటర్గా అనిపిస్తుంది, కానీ అయినా సరిపోదు.
సరిపోదు, ఇది సరిపోదు. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా రవితేజ గారికి సరిపోదు. ఆయన ఎనర్జీకి సరిపడే సినిమా కాదు. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎనర్జీ అండి. ఇక కెమెరా విషయానికి వస్తే ఓకే, పర్లేదు. ఆర్ట్ విషయానికి వస్తే పర్లేదు. మిగతా అన్ని అంశాల్లో పెద్ద చెప్పుకోవడానికి ఏం లేదు. ఏదో సరదాగా ఒక కామెడీ సీన్స్ చూసి వద్దామా అనుకుంటే సినిమాకి వెళ్ళి చూసి రావచ్చు. కానీ ఒక మంచి చిత్రాన్ని చూసి వచ్చాము ఈ పండక్కి అనే ఫీలింగ్ మాత్రం కలగదు. ఒక మంచి సూపర్ డూపర్ ఫ్యామిలీ సినిమాగా మారేది. కానీ కిషోర్ తిరుమల గారు మీరు మిస్ చేసుకున్నారు.